క్రిస్పీ చికెన్ పకోడి కోసం 1 కేజీ chicken శుభ్రం చేసి తీసుకొని దాంట్లో అర చెంచా పసుపు, సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసుకోవాలి. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను నేను. తర్వాత అర చెంచా గరం మసాలా, అర చెంచా చికెన్ మసాలా, కొంచెం ఆయిల్, 3 స్పూన్లు మైదా, 3 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్న స్పూన్ వాడుతున్నానండి, మీరు పెద్ద స్పూన్ వాడితే హాఫ్ తీసుకుంటే సరిపోతుంది దాంతో. అలాగే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మరసం, నేను ఒక నిమ్మకాయ తీసుకున్నాను ఇక్కడ. అలాగే ఒక ఎగ్ చెదగొట్టి వీటిని బాగా మిక్స్ చేసుకుని ఒక 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా మరిగే నూనెలో వీటిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా రోస్ట్ చేసుకుంటే మనకి chicken pakodi అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ chicken pakodi మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డీటెయిల్డ్గా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, డీటెయిల్ వీడియో పెడతాను మీకు.